శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాత నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ శనివారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోను మీరు చివరి దాకా చూడండి, అప్పుడే అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రాలలో రాశులలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే రేపటి రోజున అనుకూలవంతమైన శుభయోగం అనేది కనిపిస్తూ ఉంది. మీకు ఆలోచనలు అనేవి రేపటి రోజున చాలా అధికంగా వస్తూ ఉంటాయి. అనవసరంగానే ఆలోచన చేస్తూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు పనులు అనేవి రేపటి రోజున అనుకూలంగా సాగే విధంగా కనిపిస్తోంది. డబ్బుల విషయంలో మీరు ప్రతిదీ కూడా లెక్క చూసుకోండి. ఆర్థికపరమైనటువంటి ఖర్చులు చేస్తూ ఉన్నప్పుడు అనవసర ఖర్చులు ఏంటో తెలుసుకోండి. ఇక ఈ రాశి వ్యక్తులకు ఆఫీసులో సమస్యలను మీరు పరిష్కరించుకోగలుగుతారు. ఇబ్బంది పడుతున్నటువంటి సమస్యలను మీరైతే దూరం చేసుకుంటారు. టైం వేస్ట్ చేసుకోకూడదు. ఏ పనులు చేస్తూ ఉన్నా పూర్తి శ్రద్ధతో చేయాలి. ఇక వ్యాపార పరంగా రేపటి రోజున అనుకూలంగా కనిపిస్తూ ఉంది. వ్యాపారులు నూతన పెట్టుబడులు చేయాలి అనే ఆలోచన చేస్తున్నారు. రేపటి రోజున విద్యార్థులకు విద్యాపరంగా అనుకూలంగా కనిపిస్తూ ఉంది. ఆర్థిక లబ్ధి కనిపిస్తూ ఉంది. చేనేత కార్మికులకు, చేతి వృత్తులకు నూతన అవకాశాలు వస్తాయి. కొత్త విషయాలు నేర్చుకోవాలి అని ఆలోచన చేస్తారు. ఇంటికి సంబంధించిన మరమ్మతులు చేస్తారు. మీరు ఇతరుల మీద ఆధారపడకండి. మీ పనులను మీరు స్వయంగా చేసుకోవాలి. రేపటి రోజున మీరు నిరుత్సాహానికి గురి కాకూడదు. మీరు మెంటల్ టెన్షన్ పడకూడదు. ఖర్చులను తగ్గించుకోవాలి. ఆర్థిక మార్గ ప్రయత్నాలు చేయాలి. డబ్బు సంపాదన ప్రయత్నాలు మొదలుపెట్టాలి. ఉద్యోగిని ఉద్యోగులకు అనుకూలంగా ఉంటుంది. ఎలాంటి నిరాశ మిమ్మల్ని వేధించలేదు. మీ కష్టానికి తగ్గ ఫలితం దక్కుతుంది. వ్యాపారులకు ఎలాంటి మార్పు ఉండదు. అన్ని విధాలుగా కూడా మేషరాశి వాళ్లకు రేపటి రోజున అనుకూలంగా ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారం చేస్తూ ఉన్న వాళ్లకు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఇక లాటరీలు, జూదం, మద్యపానం, చెడు అలవాట్లకు మీరు దూరంగా ఉండాలి. ఇక ప్రభుత్వ ఉద్యోగంలో కాస్త ఒత్తిడి ఉంటుంది. చేస్తూ ఉన్న పనులలో ఇబ్బందులు ఎదురైనా కానీ ఆఖరికి మీరైతే ఆ పనులను పూర్తి చేస్తారు. అప్పులను తీర్చుకోవడానికి ఆదాయ మార్గాలు మొదలు పెడతారు. ఆర్థిక మార్గ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.